నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం రేగడిదిన్నెపల్లి గ్రామంలో ఉన్న హరీష్ అనే రైతు దగ్గర వచ్చామండి. ఇతను కోసి పంట వేశాడు. ఈ పంట చాలా బాగుంది. అధిక దిగుబడి రావాలంటే ఎలా పండించాలి, ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, ఎటువంటి సమయాల్లో ఎలా నీరు పెట్టుకోవాలి, సవివరంగా రైతులను తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నమస్కారం అన్న.
నమస్తే అన్న.
మొత్తంగా మీరు ఏ ఏ పంటలు వేస్తుంటారు?
మేము ఎక్కువగా ఈ క్యాబేజు, టమోటా, పూలు అవి ఎక్కువ పండిస్తూ ఉంటాం. అంటే ఎక్కువ ఈ కోసు ఏమంటే ఎక్కువ ఖర్చు అనేది ఉండాలి. ఇది ఏమంటే నార్లు ఎత్తుకొచ్చి నాటుతారు. నార్లు అంటే ఈ విత్తనాలు అనేది ముందు కృష్ణ అనేసి, విన్నత్తి అనేసి, ఇప్పుడు రాధా అనేసి కొత్తగా వచ్చినాయి. ఇవైతే మంచిగా వచ్చింది ఈసారి క్రాప్ అనేది. ఫస్ట్ దీనికి 15 రోజుల తర్వాత చెత్తలో ఎక్కువ దోకాల్సి పడుతుంది. చెత్త మాత్రం దోక్కుంటా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఆకులు అనేది ఎక్కువ వెడల్పు వచ్చేసి అది కూడా ఉండదు.
చెత్త కూడా అంటారు.
మందులు కొట్టుకుంటా ఉండాలి, పిచికారి చేసుకుంటా ఉండాలి. ఇక్కడ 15 రోజులకు ఒకసారి 3-19 ఎరువులు అనేది వదులుకుంటా డ్రిప్ ఎరువు వదులుకోవాలా. మళ్ళీ మార్కులు అనేది అంటే ఒక 1 మంత్ తర్వాత గడ్డి సుడుతుంది కదా, అప్పుడు ఒక అదే 13-0-45, 25 అలాంటి ఎరువులు వదులుకుంటూ ఉంటారు. ఇంక లాస్ట్లో అమ్మోనియా అనేది, అమ్మోనియా దీంతో ఏదో వదులుకుంటేస్తే మంచిగా గడ్డ అనేది సైజులో వచ్చేస్తుంది.
వదులుకోవాలంటారు.
3 మంత్స్లో అనేది కొట్టేకి వచ్చేస్తుంది. అంతే.
ఈ కోసి పంట అంటే మొట్టమొదటిగా మనము నేలని ఎలా దుక్కు చేసుకోవాలి?
అంటే 2-3 సార్లు దున్నేసి రోట్ రేపిచ్చేసి డ్రిప్లు వేసేసి నాటేసేది అంతే సార్. మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత దున్నేస్తారు మడకలతో.
బాగా దున్నేసి సాలు అంటే మన సాలుకు దున్నే ముందు ఏమన్నా నేల ఎరువులు వేసుకోవాలా?
సాలు. వేసుకుంటారు. కాంప్లెక్స్ 10-0-26 అవి అలాంటివి వేసుకొనేసి ఎరువులు వేసి దున్నేస్తారు.
దున్నేశారు. మామూలుగా సాలు పెట్టుకుంటారు కదా మీరు, సాలు నాటే ముందు సాలు పెడతారు కదా?
నాటు ముందు సాలు ఏం పెట్టేలా, డైరెక్ట్గా రోట్ రేపిచ్చేసి డ్రిప్లు వేసేస్తాం. డ్రిప్లు వేసేసి డ్రిప్పులకి నాటేస్తారు.
సాలు అట్లా వేసుకోరా? ఎంత గడ్డ ఏమన్నా వేసుకోరా?
గడ్డ మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత, ఒక 15-20 డేస్ తర్వాత.
మళ్ళీ వేసుకుంటారు. మామూలుగా మీరు విత్తనం అంటారు కదా, ఏ విత్తనం నాటారు ఇప్పుడు మీరు?
ఇప్పుడు రాధా అనేసి. రాధా సీడ్స్.
రాధా సీడ్స్ అంటారా? దీనికి ముందే నాటుతున్నారా?
కృష్ణ, విన్నత్తి అలాంటివి నాటుతాను.
దానికంటే ఇది ఏమన్నా ఇది బాగా బెస్ట్ అంటారా ఈ విత్తనం?
బాగానే వచ్చింది. అంటే ఇది ఫస్ట్ టైం మేము నాటింది. ఇది ఇది రాధా
ఫస్ట్ టైం అంటే ఇది బాగుందని చెప్పి మీకు ఎవరు చెప్పినట్టున్నారు, దాన్ని బట్టి నాటినారు మీరు, నర్సరీ చెప్పినారు.
నర్సరీలో.
మామూలుగా ఇది నాటినప్పటి నుంచి ఎన్ని రోజులకి ఈ పంట మన చేతికి వస్తుంది?
3 మంత్స్కి వచ్చేస్తుంది.
3 మంత్స్కి వచ్చేస్తుంది.
3 మంత్స్కి కటింగ్కి వచ్చేస్తుంది. ఇప్పుడైతే రేట్లు మంచిగానే ఉన్నాయి. 2 lakhs దాకా ఉందంట లోడ్.
2 lakhs load.
అంటే 10
అంటే ఎంత, ఎన్ని కేజీలు వస్తాయి అయితే?
10.5 టన్ ఒక లోడ్.
10 టన్ వేస్తే ఓ లోడు 2 లక్షల వరకు పోతుంది. అంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి రేట్ బాగానే ఉంది.
రేట్ బాగానే ఉంది.
మనం నాటినప్పటి నుంచి మనకి ఎరువులు లాగా మామూలుగా డ్రిప్ ఎరువు కానీ అలాంటి ఎరువులు వేసుకుంటాం అలా ఈ పంటకి?
వేసుకుంటా ఉండాల.
ఏ 10 డేస్కి ఒకసారి వదులుతాం అలా.
10 డేస్కి ఒకసారి వదులుతూ ఉండాల.
ఏ ఎరువులు వదలాలంటారు?
10 డేస్కి 3-19. ఫస్ట్ 3-19 ఇడిస్తే అది కొంచెం చెట్టు అనేది డెవలప్ అవుతుంది. తర్వాత మార్కులు వేసేటప్పుడు 13కి 0 25 లేదా 45 అది ఇడిస్తే గడ్డ అనేది బాగా చుడుతుంది. మళ్ళీ 10కి 26 అవి వదిలేస్తే బాగా చుట్టేస్తుంది.
చుట్టేస్తుంటారు. మామూలుగానే దీనికి ఈ పంటకి ముఖ్యంగా మందులు అనేవి జాగ్రత్తగా పిచికారీ చేసుకుంటాం లేకపోతే
గడ్డ వచ్చేస్తుంది. ఎక్కువ పులుక్కి తెల్ల బూసులు ఉంటాయి, అలాంటివి కొట్టుకుంటూ ఉండాల అది ఎక్కువగా.
అంటే మామూలుగా ఇది మందు పిచికారీ కూడా దీనికి ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలంటారు?
అంటే ఒక weekly one time. But ఒక్కోసారి ఎక్కువ వచ్చేసింది అనుకో వర్షాలు పడినప్పుడు అవి పోదు, మళ్ళీ ఒక 3 డేస్ తర్వాత కొట్టుకుంటాను, చూసుకుంటూ కొట్టుకుంటూ ఉండాలి.
అంటే ఈ వర్షం వల్ల ఈ పంటకి ఏమైనా మేలు ఉందా లేకపోతే ఏమైనా ఇబ్బంది పడుతుందా?
ఏం లేదు, వర్షం వల్ల లాభమే ఉంటుంది, ఇంకా మంచిగా వచ్చేస్తుంది, త్వరగా వచ్చేదానికి ఇది పాసిబుల్ ఉంటుంది.
మొత్తంగా ఈ పంట మొత్తంగా మీరు ఎంత పెట్టుబడి పెట్టారు?
మొత్తంగా అంటే ఒక 50,000 దాకా పెట్టింది.
50,000 పెట్టారు. మొత్తంగా అంటే ఎంత వేస్తారు, ఎన్ని ఎకరాలు వేస్తారు ఈ పంట మీరు?
మేమైతే ఇప్పుడు ఒక 1.5 ఎకరా వేస్తున్నాం.
1.5 ఎకరాకి 50,000 ఖర్చు వస్తుంది అంటారు. అంటే ఈ పంట పండించడంలో ఖర్చు తక్కువే అంటారా?
తక్కువే, అంటే కూలోళ్ళు అవంతా అవసరం లేదు. ఒకసారి చెత్తలు దొకేకి యూజ్, కలుపు మొక్కలు తీసేదానికే కూలోళ్ళు అవసరం పడతారు, మిగతా ఏంటికి అవసరమే లేదు.
ఈ కలుపు మొక్కలు తీయడానికి
కొట్టుకోదు కూడా వాళ్ళే కొట్టుకు వెళ్ళిపోతారు, అమ్మేస్తాం.
అమ్మేస్తారు. అట్లే మీరు అంటే మొత్తంగా మార్కెట్కి వెళ్ళేమో లేకుండా వాళ్ళే వచ్చి కొన్ని.
వాళ్ళే వచ్చి లోడ్లు లెక్క కొట్టేసి తీసుకువెళ్ళిపోతారు.
అవునా. మామూలుగానే దీనికి ఈ పంటకి నీరు అనేది కూడా చాలా ముఖ్యమే కదా. వర్షాకాలం ఎలా పెట్టుకోవాలి, అదే కన్నా వానాకాలం ఎలా పెట్టుకోవాలి?
చిన్న చెట్లప్పుడు తక్కువ, కొంచెం వాటర్ తక్కువైనా పర్వాలేదు. గడ్డ సైజులు వచ్చే టైంలో నీళ్ళు వాటర్ వర్షాలు పడినా కూడా నీళ్ళు ఇచ్చినా పర్లేదు, బాగా వచ్చేస్తుంది త్వరగా.
వచ్చేస్తుంటారు. అంటే మామూలుగా ఇది ఏ కాలంలో, ఇప్పుడు వర్షాకాలంలో కానీ శీతాకాలంలో కానీ అంటే చలికాలంలో కానీ మందులు ఏమైనా పిచికారీ చేసుకోవాలా?
అలా ఏం లేదు,
ఈ ఇప్పుడు ఎండాకాలంలో మందులు తక్కువ పిచికారీ చేసుకోవాలా?
ఈ క్లైమేట్లో ఎండాకాలంలో కొంచెం తక్కువే పిచికారి,
తక్కువే. మందులు అనేది ఇప్పుడు తక్కువ పడతాయి.
తక్కువగా పడుతుంది. వర్షాకాలంలో ఎక్కువ పడుతుంది.
మామూలుగానే ఈ పంట అనేది ఈ సీజన్లో మాత్రం వేసుకోవాలి, వేరే సీజన్లో ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవచ్చు.
అలా ఏం లేదు, నాటుకోవచ్చు, ఎప్పుడైనా నాటుకోవచ్చు.
ఇప్పుడు మామూలుగా ప్రస్తుతం దీనికి ముందు మీరు కోసుకొని వేసింటారు, అప్పుడేమన్నా మీకు లాభం వచ్చిందంటారా?
లాభమే వచ్చింది.
లాభమే వచ్చిందంటారు. ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు పోతే మనకి చేతికి వస్తాయండి పంట ఇది?
ఇది ఇంకా ఒక 20 డేస్ లేదా 30 డేస్, అంటే 1 మంత్, 1 మంత్ కొట్టేస్తాం. అంటే గడ్డలకు చుట్టుతూ ఉంది, 1 మంత్లో అయిపోతుంది, చేతికి వచ్చేస్తుంది.
1 మంత్లో మన చేతికి వచ్చేస్తుంది అంటారు పంట.
నా ఈ పంట గురించి మీరు చాలా వివరంగా వివరించారు నా ఈ పంట గురించి. ఈ వీడియో తప్పకుండా మా యూట్యూబ్ రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము.
Okay.
ఈ వీడియో గురించి అంటే ఈ పంట గురించి చాలా వివరంగా వివరించడానికి మీకు ధన్యవాదాలు.
Thank you, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియో కలుసుకుందాం. జై రైతురాజు.